మేనేజ్మెంట్ని ఒకరినని కాదు ఎవరినైనా పట్టుకురావచ్చు ఏదైనా చేయొచ్చు అనే ధీమా వచ్చేసి ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో ప్రజల మీద మా పార్టీ మీద సరే ఈవెన్ జనసేన పవన్ కళ్యాణ్ ఆయనకు కూడా స్వేచ్ఛ లేదు ఎక్కడైనా సరే విశాఖపట్నానికి వెళితే ఉన్న పడంగా విశాఖపట్నం నుంచి వెకేట్ చేయాలని తిరిగి అంటే నగర బహిష్కరణ ఒక నాయకుడిని నగర బహిష్కరణ చేస్తే కారణం చెప్పకుండా ఇంకా వేరే వాళ్ళ కథ ఏముంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కేసులు పెడితే ఎందుకు పెట్టావు కేసు అని అడిగితే దానికి సమాధానం చెప్పకుండా ముందు నిన్ను అరెస్ట్ చేస్తున్నాం తర్వాత కేసు డీటెయిల్స్ ఇస్తా ఉంటారు ఇలాంటివి చాలా జరిగాయి ఇవన్నిటికీ పరిష్కారం కోసం ఈరోజు మనం చూసిన తర్వాత ఇది మాకేదో అధికారం అని మేము అనుకోవడం లేదు ఒక బాధ్యత మేము పాలకులమే కాదు సేవకులం అని చెప్పే నినాదానికి శ్రీకారం చుట్టారు ఇవన్నీ గుర్తుపెట్టుకొని పనిచేస్తాం నేను చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ ఇచ్చాం అదే మారిగా ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళాయి ఒక హోప్ క్రియేట్ అయింది ఇవన్నిటి ఫలితాలే నిన్న వచ్చాయి అదే నిన్నొచ్చాయి మేము ఇక్కడ మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరడానికి వీలు లేదు